పోలవరం ప్రాజెక్టు లెఫ్ట్ కెనాల్ ప్రధాన కార్యాలయంలో ఫైళ్ల దగ్ధమయ్యాయి. ధవళేశ్వరంలోని ఆర్ఎండ్ఆర్ కార్యాలయాన్ని రూరల్ ఎమ్మెల్యే బుచ్చి చౌదరి సందర్శించారు. ఫైళ్లు దగ్ధమైన ప్రదేశాన్ని పరిశీలించారు. ఫైళ్ల దగ్ధంపై సమగ్ర విచారణ జరిపించాలంటున్న బుచ్చి చౌదరితో మా ప్రతినిధి చిరంజీవి ఫేస్ టు ఫేస్.
లైన్లో ఈరోజు పోలవరం లెఫ్ట్ కెనాల్కు చెందిన ఆ ప్రధాన కార్యాలయానికి చెందిన కొన్ని ఫైల్స్ దగ్ధమయ్యాయంటూ కూడా ఒక్కసారిగా కలకలం రేగింది. అయితే ఇక్కడకు హుటాహుటిన రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే బుచ్చి చౌదరి గారు చేరుకుని సంఘటనా స్థలాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని ఫైల్స్ అధికారులు అవి జిరాక్స్లు మాత్రమే అంటూ కూడా ఇప్పటికే మీడియాకు తెలపడం జరిగింది. మనతో పాటు బుచ్చి చౌదరి గారు ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ జిరాక్స్లు అంటారా అంటే కొన్ని ఫైల్స్ మీద సంతకాలు ఉన్నాయి, దాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
కొన్ని కొన్ని రఫ్ పేపర్ లాగానే కనిపిస్తున్నాయి, కొన్ని కాలిపోయిన దాంట్లో ఏముందో తెలియదు. సమగ్ర విచారణ చేయాలి. ఒకటి లెఫ్ట్ బ్యాంక్ కెనాల్కి సంబంధించిన భూసేకరణకు సంబంధించిన ఫైల్స్ ఇవన్నీ. వాళ్ళు చెప్పేందంటే కొత్తగా బీరువాలు ఇచ్చారు, ఆ బీరువాలో సర్దాం, కొంత వేస్ట్ పేపర్లు వస్తాయి, జనరల్గా వస్తాయి. కానీ ఇప్పుడున్న పరిణామంలో ఏది పర్మిషన్ లేకుండా బయట వేయటం కానీ కాల్చడం కానీ సరికాదు. ఎవరైతే స్వీపర్ కాల్చానందో ఆమె ఎందుకు వెళ్ళిపోయింది విశాఖపట్నం, సస్పెన్షన్ అవుతుంది. Superintendent how she allowed now, అవన్నీ కూడా ఉన్నాయి. ఎనీ how record ఉంటుంది, కంప్యూటర్ రికార్డు ఉంటుంది. ఆ కంప్యూటర్లోంచి హార్డ్ డిస్క్ నుంచి చెక్ చేసుకొని ఎనీ ఫైల్ మిస్సింగ్గా ఏదైనా చెక్ చేద్దాం, చెక్ చేయించాల్సిన అవసరం ఉంది.
స్వీపర్ హుటాహుటిన వైజాగ్ వెళ్ళింది అంటున్నారు. ఆమె ఇక్కడ పర్మనెంట్ ఎంప్లాయా లేదంటే ఈ ఈ బీరువాలు సర్దడం తతంగం గురించి ఆవిడ ఈ రోజుకి మాత్రమే పనిలో పెట్టుకోవడం జరిగిందా ఏంటి, దానిపైన వివరణ ఏమన్నా తెలిసిందా?
రెగ్యులర్ రెగ్యులర్ స్పీకర్ ఇక్కడ స్వీపర్ పనిచేసేవాళ్ళు అని అన్నారు. విచారణ చేద్దాం, ముందు ఆధారాలు దొరుకుతాయి, ఫైల్స్ అన్ని ఆధారాలు దొరుకుతాయి, ఎక్కడ మిస్ అవడానికి లేదు. ఒకటి అసలు వాటిల్లో ఏ లోటుపాటు జరిగిందా, అర్హులు కాని వాళ్ళకి ప్రయోజనం చేకూర్చారా, అర్హులకి ఎగ్గొట్టారా, ఇవన్నీ విచారణ జరగాల్సిన అవసరం. Already so many claims are there. ఆ క్లెయిమ్స్ సంబంధించి అంతా డేటా ఉంటుంది, డేటా కూడా వెరిఫై చేద్దాం. ఉన్నతాధికారులు ఇన్వాల్వ్ అవుతారు. మొత్తం కలెక్టర్ గారి సారథ్యంలో ఫైల్స్ అన్ని చెక్ చేసి లబ్ధిదారులతో విచారణ చేసి లోటుపాట్లు జరిగితే మాత్రం కఠినంగా శిక్షలు అవుతుంది.
సార్, గత ప్రభుత్వంలో భూముల్ని సర్వే పేరుతో కొన్ని భూముల్ని రైతులకు సంబంధించిన భూములు కూడా సగం కొనుక్కున్న వారి పేరు మీద పూర్తిగా తిరకమరకలుగా ఆన్లైన్ చేయడం జరిగింది. దానికోసం ఇప్పటికే రైతులు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న సర్వేలు కానీ ఎటు ఎంఆర్ఓ అధికారులు కూడా ఎవరో కూడా దానిపై స్పందించట్లేదు. దానికోసం ప్రత్యేకించి ఏదైనా ఒక డెస్క్ ఏర్పాటు చేసి దానిపై విచారణ జరిపిస్తారా?
జర ఒకటో తారీఖు నుంచి రెవెన్యూ సదస్సులు జరగబోతున్నాయి. దాంట్లో వచ్చే కంప్లైంట్లన్నీ కూడా విచారణ చేయిస్తాం. గత కలెక్టర్ గారి సారథ్యంలో, జాయింట్ కలెక్టర్ గారి సారథ్యంలో చాలా లోటుపాట్లు జరిగినాయి. భూములు అన్యాక్రాంతం చేశారు, అసైన్డ్ ల్యాండ్లు కూడా కబ్జా చేశారు అనేది చెప్పబడుతుంది. ప్రైవేట్ ఆస్తులు కూడా పక్క వాళ్ళకి రాశారు, దొంగ పట్టాలు కూడా రెగ్యులరైజ్ చేశారు అనేది భారీ ఎత్తున జరిగిన కుంభకోణం, వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. అలాగే జగనన్న కాలనీ కోసం సేకరించిన భూముల్లో కూడా దగా జరిగింది. వాటన్నిటి మీద సమగ్ర విచారణ చేయిస్తాం, ఎవరిని వదిలేపోయినా లేదు.
గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన అధికారులు కూడా ఇప్పటికీ స్టిల్ ఇదే కొన్ని కీలక శాఖల్లో వ్యవహరించి మొన్న మదనపల్లి ఘటన కాడి నుంచి ఈరోజు అనేక సంఘటనలు కూడా వాళ్ళు ఉన్నట్టు సమాచారం అందుతుంది. దానిపై మీరు ఏ రకంగా చర్యలు తీసుకుంటారు?
మేము వెంటనే దొంగలకు తాళాలు ఇచ్చినట్టు అవుతుంది. వాళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళని పెట్టి విచారణ చేస్తే వాస్తవాలు రావు. అందువలన రాష్ట్రంలో సమగ్రంగా ఎక్కడైతే భూముల కుంభకోణాలు ఉన్న చోట, ప్రభుత్వ భూములు కబ్జా చేసిన చోట, అరాచకాలు జరిగిన చోట తక్షణమే వాళ్ళందరినీ తప్పించకపోతే వాళ్ళు తప్పించకపోయే అవకాశం ఉంటుంది. మేము ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే వాళ్ళందరినీ ఆయా ప్లేసులు తప్పించకపోతే మదనపల్లి లాంటి సంఘటనలు జరుగుతాయి.
అయితే ఈరోజు సూపరింటెండెంట్ మాత్రమే ఉన్నారు, ఇన్ఛార్జ్ కలెక్టర్ కానీ ఎవరు లీవ్లో ఉండడం ఇదంతా యాంత్రికంగా జరిగిందంటారా లేదంటే?
ఉన్నారు, మరో డిప్యూటీ కలెక్టర్ ఉన్నారు, ఇన్ఛార్జి డిప్యూటీ కలెక్టర్ ఉన్నారు, సూపరింటెండెంట్ ఉన్నారు, ఒక నెల సెలవులో ఉన్నారు. చూ చూడాలి, మనం విషయం తెలియకుండా అభాండాలు వేయలేము, వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడలేము. విచారణ చేయనియండి. ఆ దొరికిన కాగితాలన్నీ కూడా సైంటిఫిక్ అనాలిసిస్కి పంపిస్తాం.
అయితే ఇప్పుడు ఏదైతే ఫైల్స్ దగ్ధమయ్యాయో అవి జిరాక్స్లు మాత్రమే అంటూ కూడా అధికారులు మీడియాకు తెలపడం జరిగింది. మరింత సమాచారం సమగ్ర విచారణ జరిపితే కానీ వాటిపై పూర్తి వివరణ రాదంటూ ఇప్పటికే మీడియాకు సమాచారం ఇచ్చారు. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, ధవళేశ్వరం.